ఆలేరు బజరంగ్ యూత్ వార్షికోత్సవం సందర్భంగా 10వ తరగతి విద్యార్థులకు టాలెంట్ టెస్టును నిర్వహించారు. ఆలేరు బజరంగ్ యూత్ వార్షికోత్సవం సందర్భంగా బజరంగ్ యూత్ ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ఎస్ఆర్ కళాశాల ఆలేరులో టాలెంట్ టెస్టును నిర్వహించారు. అదేవిధంగా క్యారమ్, చెస్ కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ బజరంగ్ యూత్ ఉపాధ్యక్షుడు బరిగె వెంకటేష్ మాట్లాడుతూ యువత మేధస్సు కొరకు బజరంగ్ యూత్ వారు దాదాపు 7 సంవత్సరాలుగా క్రీడా రంగంలో మరియు స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని పేర్కొన్నారు. దాదాపుగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి సుమారుగా 250 మంది పిల్లలు పాల్గొన్నారన్నారు. ఎస్ఆర్ కళాశాలకు యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో యూత్ అధ్యక్షుడు సీసా శివకుమార్, లక్కాకుల సంతోష్, కిమ్రాన్ ఐలీ, శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
బజరంగ్ యూత్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఎస్ఆర్ కాలేజీలో నిర్వహించిన టాలెంట్ టెస్ట్ మరియు చెస్ మరియు క్యారమ్ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీలు గత 7 సంవత్సరాల నుండి ఇవే కాకుండా క్రికెట్, వాలీబాల్ మరియు ఇంకా ఎన్నో క్రీడలు నిర్వహించడం జరుగుతుంది. బజరంగ్ యూత్ వారి ఆధ్వర్యంలో ఇవే కాకుండా స్వచ్ఛంద సేవలు నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు సహకరించిన ఎస్ఆర్ కాలేజ్ యాజమాన్యానికి మన బజరంగ్ యూత్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
Sun Life multi speciality hospital ప్రజలకు నిరంతర వైద్య సేవలు అందిస్తున్న హాస్పిటల్. డయాబెటాలజీ, స్టెమ్ సెల్ ఫిజిషియన్లో ఇండియాలోనే మొదటి డాక్టర్గా పేరుగాంచిన డాక్టర్ విజయ్ భాస్కర్ గారు అత్యాధునిక విజ్ఞాన పరిజ్ఞానంతో, అంతర్జాతీయ ప్రమాణాలతో సామాన్యులకు సైతం అందుబాటులోకి తెచ్చారు సన్ లైఫ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ను. అనుభవజ్ఞులైన వైద్యులతో అన్ని రకాల వైద్య సేవలు, ఆపరేషన్స్, సర్జికల్ ఎమర్జెన్సీలు, ప్లాస్టిక్ సర్జరీలు చికిత్స అందించనున్నారు. 24 గంటలు అందుబాటులో ఫార్మసీ మరియు అంబులెన్స్ సౌకర్యము కలదు. సంప్రదించండి Sun Life multi speciality hospital, Dammaiguda. Contact number 8121678234, 9700971100.